Hi all, welcome to Kittu Vlogs. Today special is mushroom fry. చాలా ఈజీగా చేసుకోవచ్చు అండి, పిల్లలు చాలా ఇష్టపడతారు ఫ్రై. అండ్ ఇది రోటీలో కానీ వేడివేడి అన్నంలో కానీ సూపర్ ఉంటుంది. ఒకసారి చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ప్రాసెస్ ఎలా చేద్దామో చూద్దాం. మష్రూమ్ ఫ్రైకి మనం ఇలాగ మష్రూమ్స్ని బాగా కడుక్కోవాలండి. ఇట్లా పైన ఉన్న లేయర్ మొత్తం తీసేస్తాము. చూడండి, ఇట్లాగా ఇలా ఉంటుంది కదా. సో ఈ డార్క్ కలర్లో ఏదైతే ఉందో ఆ లేయర్ అంతా మనం తీసేస్తాము. ఇట్లా అదే వచ్చేస్తుంది, ఈజీగా వచ్చేస్తుంది, ఎంతో టైం పట్టదు. సో ఇలా కడిగి పెట్టుకున్నాం కదా, చూడండి ఎంత తెల్లగా ఉన్నాయో. సో ఇలా కడిగి పెట్టుకున్న తర్వాత ఇది తీసేసేద్దాం. ఇలా తీసేసి కొంచెం దీన్ని 2 పార్ట్స్ చేస్తే చాలు, ఎందుకంటే మగ్గిపోతే అది చాలా తక్కువ సైజ్ అయిపోతుంది. సో 2 హాఫ్స్ చాలు, లేదు పెద్దవి అనుకోండి మష్రూమ్స్ 3 పార్ట్స్ చేసుకోండి. సో ఇలా కట్ చేసి పెట్టుకున్నాం కదండి 2 2 హాఫ్స్గా. అండ్ దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మిగిలినవి చూద్దాము. ఆనియన్స్, చిల్లీ, అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూను, పసుపు చిటికెడు, కరివేపాకు గుప్పెడు, అండ్ తాలింపు దినుసులు ఉప్పు కారం ఒక్కొక్క spoon, garam masala half tea spoon, kasuri methi. ఇది చాలా బాగుంటుందండి ఫ్లేవరు మష్రూమ్ ఫ్రైకి. మీ దగ్గర అవైలబిలిటీ ఉంటే వేసుకోండి. ఇది కసూరి మేతి బాగుంటుంది, చాలా బాగుంటుంది ఫ్లేవర్. సో ప్యాన్ హీట్ ఎక్కిందండి. ప్యాన్ హీట్ ఎక్కాక ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేద్దాము. ఆయిల్ హీట్ ఎక్కాలండి. ఆయిల్ హీట్ ఎక్కాక తాలింపు దినుసులు వేసుకుందాం. ఆయిల్ హీట్ ఎక్కిందండి. సో తాలింపు దినుసులు ఒక 5 సెకండ్స్ తాలింపు వేగాక ఆనియన్స్ వేసుకుందాం. తాలింపు వేగిందండి. ఇప్పుడు కొంచెం ఆనియన్స్ వేసుకుందాము. తర్వాత కొంచెం చిల్లీ, కరివేపాకు, ఇవి కొంచెం మగ్గాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాము. సో ఆనియన్స్ చిల్లీ వేసి 1 మినిట్ అయిందండి. 1 మినిట్కి చూడండి ఇలా మగ్గాయి. సో ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ ముందే వేద్దామండి, అప్పుడే దానికి మంచిగా ఫ్లేవర్ వస్తుంది. సో చూడండి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాము, దాని పచ్చి వాసన అయితే పోయింది, మంచిగా ఉంది. ఇప్పుడు మంచి వాసన వస్తుంది. సో ఇలా ఉన్నప్పుడు మనము ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా మష్రూమ్స్, అవి వేద్దాము. వీటికి వాటర్ వేసే పనే ఉండదండి, ఎందుకంటే మష్రూమ్స్ నుండే వాటర్ వస్తుంది. సో ఇలా కొంచెం సేపు తిప్పేసి మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ ఉంచాలి. చూడండి ఇలా 5 మినిట్స్ ఆగాక మూత తీస్తే వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఒకసారి మొత్తం తిప్పేసి మళ్ళీ ఒక 5 మినిట్స్ మూత పెట్టేసుకుందాం. చూడండి ఇలా 5 మినిట్స్ తర్వాత తీస్తే ఇందులో ఉన్న వాటర్ కంటెంట్ అంతా కూడా బయటకు వచ్చేస్తుంది. సో ఇలా ఉన్నప్పుడు మనము ఉప్పు కారం వేస్తే బాగా పడుతుంది మష్రూమ్స్కి. ఉప్పు కారం,
గరం మసాలా, కసూరి మేతి. ఇది వేసి బాగా కలిపేసుకొని ఒక 2 మినిట్స్లో ఫ్లేమ్లో ఉంచి సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసి ఉంచాలి.
ఇలా ఉప్పు, కారం, కసూరి మేతి వేసాక మళ్ళీ ఒక 2 మినిట్స్ మొత్తం కలిపేసుకొని మూత పెట్టేస్తే ఇంకా ఏదన్నా వాటర్, ఎక్సెస్ వాటర్ ఉంటే అది కూడా వచ్చేసి డ్రై అయిపోతుందండి. సో అలా అయ్యేదాకా ఉండాలి. ఒక 2 మినిట్స్ మళ్ళీ మనం మూత పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా ఒక 2 మినిట్స్ తర్వాత చూసుకుంటే చూడండి బాగా ఫ్రై అయిపోయింది. ఇంతేనండి, మష్రూమ్ కర్రీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసి.